Rajannasiricilla జిల్లా vemulawada పట్టణంలోని తెలంగాణ చౌరస్తాలో రాజన్న ఆలయం ముందు హోలీ పండుగ పర్వదినాన్ని పురస్కరించుకుని పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సంద్రగిరి శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో హోలీ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ vemulawada పట్టణ ప్రజలకు, పరిసర గ్రామాల ప్రజలకు హోలీ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. అలాగే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ వచ్చే సంవత్సరం హోలీ పండుగ వరకు మంత్రి పదవిలో ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు సాగరం వెంకటస్వామి, కూరగాయల కుమరయ్య, రాజేష్, పుల్కం రాజు, పులి రాంబాబు, ముప్పిడి శ్రీనివాస్, తోట రాజు, కొక్కుల బాలకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు హోలీ పండుగ సందర్భంగా పట్టణ ప్రజలకు, నియోజకవర్గ ప్రజలకు ముందుగా కాంగ్రెస్ పార్టీ నుంచి హోలీ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈరోజు పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో మా కాంగ్రెస్ నాయకులు అంతా కలిసి హోలీ పండుగ సంబరాలు జరుపుకోవడం జరుగుతుంది. అదేవిధంగా అందరూ సంతోషంగా ఉండాలి. మా ఆదిశ్రీన్న గారు, మా ఆదిశ్రీన్న అభిమానులు, కాంగ్రెస్ నాయకులు, మా ప్రభుత్వం అంతా చల్లగా ఉండాలని రాజస్థాన్ వేడుకుంటున్నాం. అందరికీ నమస్కారం.
vemulawada పట్టణ నియోజకవర్గ ప్రజలందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి ఈరోజు vemulawada పట్టణ కమిటీ ఆధ్వర్యంలో అదేవిధంగా గౌరవ పట్టణాధ్యక్షుడు, మరి బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, సీనియర్ నాయకులు, అదేవిధంగా ఏఎంసీ వైస్ చైర్మన్ గారు, కౌన్సిలర్లు, సీనియర్ నాయకులందరి ఆధ్వర్యంలో మరి ఘనంగా ఈ యొక్క హోలీ పండుగను జరుపుకోవడం జరుగుతుంది. మరి ఈ హోలీ పండుగ రోజు మరి శాంతి, ప్రేమ అన్నీ కలగలిపి మరి ఈ పండుగను నిర్మించుకోవడం చాలా గొప్పగా ఈ యొక్క హిందూ సంస్కృతి. మరి ప్రజలందరూ ఈ పండుగను మంచి వాతావరణం జరుపుకోవాలని కోరుకుంటూ, అదేవిధంగా vemulawada శాసనసభ్యులు ప్రభుత్వ వైపు ఆది శ్రీనివాస్ గారి తరఫున కూడా మరి vemulawada పట్టణ మరియు నియోజకవర్గ ప్రజలందరికీ మరొకసారి హోలీ పండుగ శుభాకాంక్షలు.
ఈరోజు vemulawada పట్టణంలో కాంగ్రెస్ పట్టణ అధ్యక్షుని ఆధ్వర్యంలో హోలీ పండుగ శుభాకాంక్షలు vemulawada పట్టణ ప్రజలకు అలాగే కాన్స్టిట్యూన్సీ ప్రజలందరికీ మా హోలీ శుభాకాంక్షలు తెలుపుకుంటూ ప్రతి సంవత్సరం ఇలాగే హోలీ పండుగ జరుపుకోవాలి, ప్రజలందరూ సుఖ సంతోషాలు ఉండాలని, అలాగే మా Congress party MLA Vemulawada MLA Adi Srinivas గారికి, ప్రభుత్వ విప్ vemulawada గారికి హోలీ శుభాకాంక్షలు తెలుపుకుంటూ మళ్ళీ మళ్ళీ వచ్చే హోలీ వరకు మా ఎమ్మెల్యే గారికి మంత్రి పదవి రావాలని ఆ రాజరాజేశ్వర స్వామిని వేడుకుంటున్నాం.
vemulawada పట్టణ ప్రజలకు మరియు నియోజకవర్గ ప్రజలందరికీ హోలీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా మా ప్రభుత్వ విప్పు ఆది శ్రీలత గారికి కూడా హోలీ శుభాకాంక్షలు. భిన్న సంస్కృతి గల ఈ దేశంలో కుల మతాలకు అతీతంగా జరుపుకునే ప్రతి పండుగ, అలాగే ఈ హోలీ పండుగ కూడా నిజంగా చాలామంది ఉత్సాహంగా ఉల్లాసంగా జరుపుకునే ఈ పండుగ అందరూ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలకు గురి కాకుండా మంచిగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మారి అందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలు.
పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఈరోజు కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరము హోలీ పండుగ జరుపుకోవడం జరుగుతుంది. పట్టణ ప్రజలకు అందరికీ హోలీ శుభాకాంక్షలు. మరి ముఖ్యంగా మా ఆదిశ్రీ అన్న గారికి హోలీ సందర్భంగా రాబోయే రోజుల్లో మంత్రి పదవి రావాలని ఆ రాజరాజేశ్వర స్వామిని కోరుకుంటూ.
ఈరోజు హోలీ పండుగ సందర్భంగా కాన్సెన్స్ ప్రజలకు, పట్టణ ప్రజలకు మరియు నా తోటి సోదరులు కాంగ్రెస్ నాయకులందరికీ ప్రతి ఒక్కరికి హోలీ శుభాకాంక్షలు తెలుపుతూ, హోలీ పండుగ అనేది ఇలా నరకాసురుని సోదరి హోలీ అని ఉండే ఆమె రాక్షసత్వంతో ఈరోజు కాముల్లో అది అయిపోయిన దహనంతో ఇలా మంచి అనేది ఉంచి చెడు అనేది కాల్వడమే హోలీ సంబరాలు. ఇలాంటి సంబరాలు హృదయంతో మంచితోని చేసుకోవాల్సిన సంబరం ఇలా హోలీ పండుగ. కుల మతాలకు అతీతంగా అందరూ కలిసికట్టుగా సంతోషంగా చేసుకునేదే హోలీ పండుగ. కాబట్టి ఈరోజు vemulawada పట్టణంలో మీ హోలీగా పండుగ జరుపుకుంటూ మళ్ళీ రాబోయే తరంలో మా సోదరులు చెప్పినట్టు స్థానిక ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ గారు మళ్ళీ హోలీ వరకు మంత్రిగా చూడాలని అందరి కోరిక.